Okay ready madam. Sir కొంచెం వెనక్కి. Okay ready madam.
కమిటీ మెంబర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. మనం ఈరోజు డెబ్బై తొమ్మిదవ ఎంతో మంది త్యాగ త్యాగుల ఫలితంగానే మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. వాళ్ళంతా ధన ధన మాన ప్రాణాలను పణంగా పెట్టి విదేశీయుల దాస్య శృంఖలాల నుంచి మన రాష్ట్ర దేశాన్ని ఈరోజు కాపాడిన రోజు. ఈ రోజు మన దేశమంతా పండుగ రోజు. వాళ్ళనందరినీ స్మరించుకొని వాళ్ళను నివాళులర్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అంతేకాకుండా మన భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వికసిత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ముందుకెళ్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, కాశ్ జమ్మూ కాశ్మీర్ ముష్కరుల దాడిలో మన దేశ మన దేశం ఎలా వాళ్ళను ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎలా తిప్పికొట్టిందో మనం అందరికీ తెలుసు. కాబట్టి.
మన బాలకృష్ణ సార్, కంప్యూటర్ మనకందరికి సర్వీస్ చేసే బాలకృష్ణ సార్ ఈరోజు సార్ మాట్లాడు. అమౌంట్ ముప్పై ఆరు వేలు, లాస్ట్ టైం ముప్పై వేలు, మొత్తము తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అప్పుడే రంగ్- అంకె ఉంది, మళ్ళీ ఇది యాడ్ అయింది. Thank you sir, మీకు ధన్యవాదాలు.
సేవ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ధన్యవాదాలు మేడం గారికి, సార్ గారికి, సభ్యులకు నాకు సహకారం ఇస్తున్నందుకు, ఇస్తూనే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది దేశభక్తులు, త్యాగ వీరుల త్యాగబలం వల్లనే ఈరోజు విదేశీయుల ద్రాక్ష శృంఖలాల నుంచి మన దేశాన్ని కాపాడుకోవడం జరిగింది. ఎంతో మంది వారి ధన మాన ప్రాణాలను పణంగా పెట్టి ఈ రోజు మనకి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. కాబట్టి వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాకుండా ఆ రోజు మహాత్మా గాంధీ జాతి అడుగుజాడల్లో పండిత్ మన దేశ ప్ర ప్రధాని స్వర్గీయ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అయితేనేమి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, అబ్దుల్ అబూ కలాం అయితేనేమి, ఇలా ఎంతో మంది నాయక్ దేశ నాయకులు పాల్గొని ఆ రోజు స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. స్వాతంత్రం మన స్వాతంత్రము వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కూడా మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఇంకా పయనిస్తానే ఉంది. దీనికి ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఎందుకంటే మన దేశంలో ఇంకా పేదరికం ఉంది, నిరక్షరాస్యత అలాగే ఉంది, అలాగే అంటరానితనము, స్త్రీల పట్ల వివక్షత, ఇలాగా ఎన్నో ఇబ్బందులకు గురవుతా ఉన్నాము. ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళను ఈ సమాజానికి నిర్దేశకులు వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ ముందుకొచ్చి సమాజానికి సేవ చేసే రీతిగా వాళ్ళు ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వికసిత ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇంకా భారత్ ముందుకెళ్తా ఉంది. మనం ఇప్పుడు ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి మన దేశం ఎదిగింది ఏంది. అంతేకాకుండా మొన్నే చూసాం మనము, జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల ముష్కర్లు వచ్చి మనం వాళ్ళని ఎలాగా హతమార్చారో దానికి ధీటుగా మన దేశం కూడా ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన దేశం అలాగే ముందుకెళ్తా ఉంది. అన్ని అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా చిన్నారులకు కూడా నేను ఒకటే సూచిస్తున్నా, మీరు ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని మంచిగా రాణించాలని, అలాగే ఈ సమాజానికి మీరు సేవ చేసే రీతిగా ఎదగాలని కోరుకుంటూ మన భారతదేశం ఇంకా నంబర్ వన్ స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
స్థానిక ఎమ్మెల్యే ఈ గౌరవ చరితమ్మ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది.
ఎనికి ఎనికి
ఆమె కూడా వచ్చేసినారు. ఇప్పుడే జెండా ఉంచడం కూడా అయిపోయింది, మీ ప్రేయర్ కూడా అయిపోయింది.
ఎనికి.
తర్వాత మేడం మాకు ఒక ప్రామిస్ కూడా చేసినారు. ఆ ముందు కొద్దిగా వాటర్ వాటర్ గుంత నిండిపోయింది.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సారు.
అది బెడ్ వేసి మామూలుగా నాగలోటి బండలు వేయమని కూడా రిక్వెస్ట్ చేస్తే ఓకే అని చెప్పినారు. సో ఈరోజు మా పెన్షన్ అసోసియేషన్ అనేది ఈరోజు పదమూడు వందల పన్నెండు వందల పన్నెండు వందల స్థాయికి ఎదిగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.